Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe egg masala curry. ఎగ్స్ తో ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కాస్త వెరైటీగా ఇలా కర్రీని ట్రై చేసి చూడండి. చపాతీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఎగ్స్ని ఉడికించడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోండి. నేను 5 ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఎగ్స్ను వాటర్లో వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి బౌల్పై మూతను పెట్టి ఎగ్స్ పూర్తిగా ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఎగ్స్ ఇలా ఉడికిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ రాకుండా జల్లితో బౌల్లోకి తీసుకోండి. ఎగ్స్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్ని తీసుకొని మీడియం సైజ్గా ఉన్న 4 టమాటాలను పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. తర్వాత 5 నుంచి 6 పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, పావు కప్పు వరకు పుదీనా, నీటుగా పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 ఇంచుల అల్లం ముక్క తరుగు, 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలను వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 2 బగారా ఆకు, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 లవంగా, కచ్చాపచ్చాగా దంచిన 3 ఇలాచి, 2 ఇంచుల దాల్చిన చెక్క. మసాలాలు వేసిన తర్వాత మీడియం సైజ్గా ఉన్న 2 ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటా మిశ్రమాన్ని వేసి పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటా మిశ్రమం మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. టమాటా మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి కారం మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి మళ్ళీ బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి.
కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే హాఫ్ కప్పు వరకు పెరుగును వేయండి. పెరుగు వేసిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని పెరుగు పోపు కలిసేలా బాగా కలపండి. పెరుగు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి పెరుగు పచ్చివాసన పోయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే ముందుగానే ఉడికించి తీసుకున్న ఎగ్స్ని సగం వరకు కట్ చేసి వేసుకోండి. ఎగ్స్ని మీ ఇష్టాన్ని బట్టి ఇలా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు, లేదా ఎగ్స్ని కట్ చేయకుండా చాకుతో కట్స్ పెట్టి కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ వేసుకున్న తర్వాత మసాలా కలిసేలా కర్రీని ఒకసారి కలపండి. కర్రీని కలిపేటప్పుడు ఎగ్స్లోని నీళ్ళని చెదిరిపోకుండా గ్రేవీ ఎగ్స్ కలిసేలా వీడియోలో చూపించిన విధంగా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న కర్రీపై మూతను పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా టేస్టీగా ఎగ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎగ్ మసాలా కర్రీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.